హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మీకోసం నేనైతే ఒక మంచి స్నాక్స్ ఐటమ్ అయితే తీసుకొచ్చాను. అదేంటో చూపిస్తాను రండి. దీ వీటిని బియ్యపు చుప్పులు అంటారనమాట. ఇంక వీటిని ఎలా చేసుకోవాలో, దీని ప్రాసెస్ ఏంటో అంత క్లియర్గా చెప్తాను. నేనైతే ఒక కిలో బియ్యం ముందు రోజు తీసుకొని వాటిని నానబెట్టుకొని నెక్స్ట్ డే మార్నింగ్ కడిగేసుకొని వాటిని వాడదేవేసి వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత ఇంకా వాటిని పిండి గిన్నెకి పంపించాను అనమాట. పంపించేసి ఆడించుకొని తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత అందులో ఒక అరకిలో వరకు నువ్వులు వేసుకున్నాము. నువ్వుల తర్వాత కొంచెం వాము అలాగే సాల్ట్ వేసుకొని వాటర్ని కొంచెం కొంచెంగా పోసుకొని కలుపుకోవాలి. ఎక్కువగా ఒకేసారి పోసేయద్దు, ఎందుకంటే వరిపిండికి మనకు వాటర్ ఎక్కువగా పట్టదు. కొంచెం కొంచెంగా వేస్తూ కలుపుకోవాలన్నమాట. మా చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళైతే ఇలా సుప్పులు, జంతికలు, చెకోడీలు, ఎన్నప్పాలు, అరిసెలు ఇలాంటివి చాలా చేసి పిండి వంటలన్నీ చేసి పెట్టేవాళ్ళు స్నాక్స్గా. ఇప్పుడైతే పిల్లలు ఈ లేస్ ప్యాకెట్లని, కురుకురు ప్యాకెట్లని ఇలాంటివే తింటున్నారు. అవి హెల్త్కి మంచిది కాదండి. చూడండి, ముద్దనైతే ఈ విధంగా కలుపుకోవాలి చూపిస్తున్నట్టుగా. ఇంకా మా నాన్నమ్మలు అయితే చేయడానికి స్టార్ట్ చేశారు. మా నాకైతే ఈ సుప్పులు చేయడం రాదండి. చాలా రోజులుగా అయితే ట్రై చేస్తున్నాను కానీ అసలు ఎంత పర్ఫెక్ట్గా రావట్లేదు. ఇంక మా నాన్నమ్మలు అయితే చాలా బాగా చేస్తారు. ఇంకా బొంత దాని మీద ఒక క్లాత్ వేసాను కదా, ఇంకా వా వాటర్ అంతా అవి ఇంకిపోతుందనమాట. ఇలా చేసుకున్న తర్వాత ఒక గంట సేపు తర్వాత మనం డీప్ ఫ్రై చేసుకోవాలండి. లేదంటే అందులో వాటర్ ఉండిపోయి పచ్చిగా ఉంటుంది, వే తొందరగా వేగవు, అలాగే మెత్తగా ఉంటాయి. ఇంకా నేను కూడా సుప్పుని ట్రై చేస్తున్నాను. ఆల్మోస్ట్ అయితే వచ్చింది ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు. కంప్లీట్గా అయితే అంత పర్ఫెక్ట్గా అయితే రాలేదు. మా నాన్నమ్మ కూడా అంటుంది, మేము చచ్చిపోతే ఎవరు చేస్తారు, ఇప్పుడే నేర్చుకోండి అని అంటుంటారు. కానీ రాకపోతే మనం ఏం చేస్తాం. కాకపోతే కొంచెం వచ్చింది. చూసారా ఎంత ఆనందంగా ఉందో ఆ సుప్పుని చేసే ఆనందం వచ్చింది. అయితే పర్ఫెక్ట్గా అయితే రాలేదు. ఇంకా మళ్ళీ మా నాన్నమ్మ అది కలిపేసి చేసిందనమాట. మరి ఇంత ఎంతమందికి సుప్పులు అంటే తెలుసో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంక తర్వాత మా చెల్లి కూడాను ట్రై చేస్తుంది. నాకే రాదనుకుంటే ఇది ట్రై చేస్తుంది, పాపం దానికి కూడా రాలేదు. ఇంకా ఇగోండి సుప్పులు అయితే అయిపోయాయి. ఒక గంట తర్వాత అయితే నేను డీప్ ఫ్రై చేసుకుందామని కళాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకున్నాను. డ్రీ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్. ఇంకా అవి కూడా ఆయిల్ కూడా హీట్ ఎక్కిపోయింది. ఇంక చూడండి ఎలా వచ్చేస్తున్నాయి నీట్గాను. మొత్తం చెమ్మంతా తీసేసుకుంది కదా బొంత క్లాత్ అది. ఇంకా వేడైపోయింది, అందులో వేసేసుకొని వేపుకోవడమే. మనకి సుప్పులు నీట్గా ఏగాలండి. బాగా ఏగే వరకు అయితే వేగించుకోవాలి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ. బుడగలు అనేవి పైకి ఆయిల్ బుడగలు అనేవి సైలెంట్ అయిపోవాలన్నమాట. అలా అయ్యే వరకు వేపుకోవాలి. ఇంకా సుప్పులు అన్నీ నీట్గా ఒక్కొక్కటిగా వచ్చేసాయి చూసారా. చాలా టేస్టీగా కరకరలాడుతూ చాలా బాగుంటాయండి. నాకైతే చాలా ఇష్టం సుప్పులు అంటే. ఇంక ఇగోండి అయిపోయాయి ఆల్మోస్ట్ అన్నీ కూడాను. ఇంకా నేనైతే దేవుడి కోసం ఒక రెండు తీసి పక్కన పెట్టేసుకున్నాను. టేస్ట్ చూసి మీకు ఎలా ఉందో చెప్తాను. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కూడా చెప్పండి. ఇంకా నేనైతే టేస్ట్ చేస్తున్నాను. చాలా బాగుందండి, సూపర్ వచ్చింది. ఓకే అండి, బాయ్ బాయ్.